ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినము మనం యొక్క వాక్య భాగానికి వెళ్ళే కన్నా ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడువు, మహాగణుడువు, ప్రభావం కలిగిన దేవుడువు, రాజువు, రక్షకుడువు, రానయ్యున్న వాడువు, ఉన్న వాడువును అడువానటువంటి దేవుడువు, అన్ని నామముల కంటే పై నామం కలిగిన యేసయ్యవు, అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడవై ఉండి గణదృష్టం మమ్మల్ని వీక్షిస్తున్న వాడువు, అపారమైన మీ ప్రేమకై, కృపకై, దయకై, జాలికై, కరుణకై, దీవెనకై, ఆశీర్వాదంకై ప్రభా మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, దినమంతట్లో ప్రభా మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మా సరిహద్దును విశాలపరిచి నీ దక్షిణ హస్తం మా మీద ఉంచి ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని తప్పించి శ్రమైనను దుఃఖమైనను వేదనైనను మా దరికి రాకున్నట్లు నీ శాంతి సమాధానము సంతోషమును ప్రభా మీరు మాకు అనుగ్రహించి మేమేమై ఉన్నను ప్రభా అది మీరయ్యుండి మా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని యోచించుకునే కృపను మాకు దయచేసి ఈ యొక్క సమయంలో ప్రభా మీ వాక్యము విత్తనాయించుండగా ప్రభా ఆయా మాట్లాడదానని నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడమని బ్రతిమాలుకొంచున్నాను. అదేవిధంగా ప్రభా ఈ వాక్యము ప్రభా మంచి నేలన పడుటకు సహాయం చేయండి. వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి అవసరతలో అక్కర్లు తీర్చినైనా ఆయా మా అందరి ద్వారా మీరు మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము మానవుని యొక్క జీవితం గురించి మనము తెలుసుకుందాము. మానవుని జీవితం గురించి మనము తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మనమందరమును చనిపోవుదము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము అని దేవుని యొక్క వాక్యము మనకి బైబిల్ మనకి బోధిస్తుంది. మనందరము కూడా చనిపోదము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము అని. మనం ఈ మానవుడు ఏ విధంగా ఉన్నాడు అంటే ఒలికిన నీళ్ళ వంటి వాళ్ళముగా ఉన్నాము. భూమి పైన ఒలికినటువంటి నీళ్లను మనము తిరిగి చూడలేము, దాన్ని ఎత్తలేము. ఆ నీటి వలె మానవుడు ఉన్నాడని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఒలికిన నీళ్ల వంటి వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా, వారి దినములు కూలివాని దినముల వంటివి కావా అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా, వారి దినములు కూలివాని దినముల వంటివి కావా అని. యుద్ధ దినముల వంటిది మానవుని యొక్క జీవితము. ఒక యుద్ధంలో మానవుడు ఉన్నట్లయితే, యుద్ధంలో సైనికులు ఉన్నారంటే వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు చనిపోతారు కూడా మనకు తెలియదు. మానవుని యొక్క జీవితము యుద్ధ దినముల వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. బైబిల్ మనకి బోధిస్తుంది మానవుని యొక్క దినములు యుద్ధ దినముల వంటివి అని. మూడోదిగా చూసినట్లయితే మనము యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఆరవ వచనము. నా దినములు నేతగాని నాడే కంటెను వాడిగా గతించుచున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమై పోవుచున్నవి అని. నా దినములు నేతగాని నాడే కంటెను వాడిగా వడిగా గతించుచున్నది, నిరీక్షణ లేక క్షయమై పోవుచున్నవి అని దేవుని యొక్క వాక్యము మనకు వివరిస్తుంది. మానవుని యొక్క జీవితము నేతగాని నాడే వంటిదని. ఒక నేతగాడు నాడెను అతను ఆ యొక్క ఏదైతే బట్ట నేస్తూ ఉంటాడో అది తెగిపోవడం అనేది నిమిషపాట్లో జరుగుతుంది. నేతగాని నాడె వంటిది మానవుని యొక్క జీవితం అని దేవుడి యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. బైబిల్ మనకి బోధిస్తుంది నేతగాని నాడె వంటిది మానవుని జీవితం అని. నాలుగోదిగా చూసినట్లయితే యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనము నిన్నటి వారమే, మనకు ఏమీయో తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నవి అని. మనము నిన్నటి వారమే, మనకేమీయో తెలియదు, భూమి మీద మన దినములు నీడ వంటివి అని. నీడ అనేది ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. మానవుని యొక్క జీవితము నీడ వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మానవుని యొక్క జీవితము మనకి నీడ వంటిది అని మనకి బోధిస్తుంది. అదేవిధంగా ఐదవదిగా చూసినట్లయితే మనము యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. యోబు గ్రంథము యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి, క్షేమము లేకే అవి గతించి పోవుచున్నవి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి, క్షేమము లేకయే అవి గతించి పోవుచున్నాయని. పరిగెత్తువాని దినములు వంటివి మానవ జీవితం అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పరిగెత్తగలవాడు ఎంత దూరమో పరిగెత్తగలడు, ఎంతసేపు పరిగెత్తగలడు. ఒకవేళ తన పరుగు అక్కడ ఆపినట్లయితే తన జీవితము ఏంటి? పరిగెత్తువాని దినముల వంటివి అని మానవుని జీవితాన్ని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా సంబోధిస్తున్నాడు. పరిగెత్తువాని దినముల వంటివి మానవుని యొక్క జీవితము. ఆరోజుగా చూసినట్లయితే యోబు ఇరవైవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
కల ఎగిసిపోవునట్లు వారు గతించి కనబడకపోవుదురు, రాత్రి స్వప్నము దాటిపోవునట్లు వారు తరిమి వేయబడుదురు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కల ఎగిసిపోవునట్లు వారు గతించి కనబడక పోవుదురు, రాత్రి స్వప్నము దాటిపోవునట్లు వారు తరిమి వేయబడుదురు అని. కళ వంటిది మానవుని యొక్క జీవితము. కళ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు, మనకు అది గుర్తుంటుందో లేదా కూడా తెలియదు. మానవుని యొక్క జీవితము కళ వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మానవుని యొక్క జీవితము కళ వంటిది. ఏడవదిగా చూసినట్లయితే యోబు ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరుడు కదా అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరుడు కదా. పురుగు వంటి జీవితము మానవునిది, మానవుని యొక్క జీవితము పురుగు లాంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము ఎనిమిదవదిగా చూసినట్లయితే మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడితిని, ఓటికుండ వాడనైతిని అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఓటికుండ వంటిది మానవుని యొక్క జీవితం అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఓటికుండ వంటిది మానవుని యొక్క జీవితము. తొమ్మిదవదిగా చూసినట్లయితే కీర్తనలు ముప్పై తొమ్మిది పదకొండవ వచనము. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించున్నప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి వారి అందము చెడగొట్టెదవు, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నరులు మానవులు వట్టి ఊపిరి వంటి వారు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఊపిరి అనేది ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు మనకు. కాబట్టి నరులు మానవులు మానవుని యొక్క జీవితము వట్టి ఊపిరి వంటిది అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పదవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు నూట రెండు మూడవ వచనము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినంలో తరిగిపోవుచున్నవి, పోయిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలి పోయి ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పొగ ఎగిరి పోవునట్లుగా నా దినములో తరిగిపోవుచున్నవి, పొలం లేనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవని. పొగ ఎగిరిపోవునట్లున్నది మానవుని యొక్క జీవితం అనే దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పొగ ఎగిరిపోవునట్లుగా ఉంది మానవుని యొక్క జీవితము. పదకొండుగా చూసినట్లయితే కీర్తనలో నూట మూడు పదిహేనవ వచనము. నరుని ఆయువు గడ్డి వలె నున్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును అని వాక్యము మనకి వివరిస్తుంది. అడవి పువ్వు వంటిది మానవుని యొక్క జీవితము. మానవుని యొక్క జీవితము అడవి పువ్వు వంటిది. నరుని ఆయువు గడ్డి వలె నున్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పూయును అని పరిశుద్ధ గ్రంథము మనకి వివరిస్తుంది. పన్నెండుగా చూసినట్లయితే యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము.
నా నివాసము పెరికి వేయబడెను, గొర్రెల కాపరి గుడిసె వలె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను అని వాక్యం వివరిస్తుంది. నా నివాసము పెరికి వేయబడెను, గొర్రెల కాపరి గుడిసె వలె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను అని. గొర్రెల కాపరి గుడిసె వంటిది మానవుని యొక్క జీవితమై ఉంటుంది. గొర్రెల కాపరి గుడిసె వంటిది మానవ జీవితము అయి ఉంటుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పదమూడవదిగా చూసినట్లయితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఆరవ వచనము. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది అని. మానవుని యొక్క జీవితము గడ్డి వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మానవుని యొక్క జీవితము గడ్డి వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పద్నాలుగోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదిహేనవ వచనము. జనములు చేత నుండి జారు బిందువుల వంటివి, జనులు త్రాసి మీద ధూళి వంటి వారు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. త్రాసు మీద ధూళి వంటి వారు మానవుని యొక్క జీవితము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. త్రాసు మీద ధూళి వంటిది అని వాక్యం మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా చేద నుండి జారు బిందువుల వంటిది అని కూడా దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పదహారుగా చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవమేపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మానవుని యొక్క జీవితము నీటి ఆవిరి వంటిది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మానవుని జీవితము ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకున్నట్లయితే, ఒలికిన నీళ్ళ వంటిది మానవుని యొక్క జీవితము, యుద్ధ దినము వంటిది మానవుని జీవితము, నేతగాని నాడి వంటిది మానవుని జీవితము, నీడ వంటిది మానవుని జీవితము, పరిగెత్తు వానం వాని దినముల వంటిది మానవుని యొక్క జీవితము, కల వంటిది మానవుని యొక్క జీవితము, పురుగు వంటిది మానవుని యొక్క జీవితము, ఓటి కుండ వంటిది మానవుని యొక్క జీవితము, వట్టి ఊపిరి వంటిది మానవుని యొక్క జీవితము, పొగ ఎగిరిపోవునట్లు ఉండేది మానవ జీవితము, అడవి పువ్వు వంటిది మానవుని యొక్క జీవితము, గొర్రెల కాపరి గుడిసె వంటిది మానవుని యొక్క జీవితము, గడ్డి వంటిది మానవుని యొక్క జీవితము, త్రాసు మీద ధూళి వంటిది మానవుని యొక్క జీవితము, చేద నుండి జారు బిందువు వంటిది మానవుని యొక్క జీవితము, నీటి ఆవిరి వంటిది మానవ జీవితము. మన జీవితము అంతా కూడా స్వల్పమైనదే. ఈ స్వల్పమైనటువంటి జీవితము కొరకు ఎప్పుడు మన ఊపిరి పోతుందో మనకు తెలియదు. ఎప్పుడు మనము ఏ విధంగా ఉంటామో తెలియదు. కానీ మనము ఈ లోకానుసారంగా వేటి కొరకు పరిగెడుచున్నామో, వేటిని ఆశిస్తున్నామో, వేటిని మనము కూడబెట్టుకొంచున్నామో, వేటి కొరకు మనము ఆరాట పడుచున్నాము అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మానవుని యొక్క జీవితము నీళ్ల వంటిది అని ఒలికినటువంటి నీళ్ల దాంతో దేవుడు పోల్చి ఉన్నాడు. యుద్ధ దినంలో ఉన్నటువంటి ఒక దినము వంటిది అని దేవుడు చెప్తున్నాడు. కనుక మన జీవితంలో ఈ లోకానుసారంగా కాకుండా దేవుని చిత్తానుసారంగా మనము నడుచుకుందాము. ప్రభు చిత్తానుసారంగా ప్రభు యొక్క పరిచర్యలో మనము పాలు పొందుతూ ముందుకు నడదాము. రక్షించబడినటువంటి మనము రక్షణ సువార్తను చేత పట్టుకొని అనేకులను ప్రభు వైపు త్రిప్పగలిగిన వారమై ఉండాలి. ఎప్పుడైతే ప్రభు ప్రభు యొక్క రాకడ ఎప్పుడు వస్తుందంటే ప్రజలందరూ కూడా మార్మనసు పొందాలి. దేవుడి చిత్తంలో ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం తనకు ఇష్టం లేదు. కనుక రక్షించబడినటువంటి నీవు నేను ఖచ్చితంగా సువార్తను అందించాలి. విన్నటువంటి వాక్యము, ఈ యొక్క వాక్య భాగము ఎంతమంది హృదయంలో అయితే ఫలభరితం అవుతుందో వారందరూ కూడా ప్రభు యొక్క సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. మానవుని జీవితము వట్టి ఊపిరి వంటిది, అడవి పువ్వు వంటిది, అంత మాత్రమే కాకుండా కల వంటిది, నీడ వంటిది, నేతగాని నాడె వంటిది, నీళ్లు ఒలికిన నీళ్ల వంటిది, యుద్ధ దినము వంటిది, పురుగు వంటిది అని దేవుని వాక్యమే మనకి బోధిస్తుంది. ఆవిరి వంటిది అని. ఇలాంటి జీవితం కొరకు మనము ఎలాంటి కలలు కంటున్నాము, ఎలాంటి ఆశలో జీవిస్తున్నామో, ఏ విధంగా మన జీవితము ఉంది. ప్రభు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయను గాక. మానవుని యొక్క జీవితాన్ని దేవుడు చాలా క్లియర్గా ఇక్కడ వివరించి ఉన్నాడు. కనుక ఇట్టి వాక్య భాగం మనందరి హృదయంలో ఫలభరితం చేయను గాక. దేవుడు వాక్యం విన్నటువంటి ప్రతి హృదయంలో ఇటు వాక్యము ఫలభరితం అవును గాక. రక్షించబడిన మనము అనేకులను రక్షించే వారంగా ఉందాము. ఈ లోక ప్రయాస కోసం కాదు, కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు, దేవుని సంకల్పాన్ని నెరవేర్చుటకు రక్షించబడిన నీవు నేను ఒక సువార్త పత్రికలమై ప్రభు యొక్క సన్నిధానం, ప్రభు యొక్క పరిచర్యను మనము ముందుకు తీసుకెళ్లే వారంగా ఉన్నాము. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ యేసయ్యా, నీ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మానవుని యొక్క జీవితంలో ప్రభా ఒలికిన నీళ్ల వంటిది అన్నావు ప్రభా. యుద్ధంలో ఒక దినము వంటిది అని సెలవిచ్చిన దేవుడు యేసయ్య, వట్టి ఊపిరి వంటిది అని సెలవిచ్చిన దేవుడు యేసయ్య, పురుగు వంటిది అని సెలవిచ్చిన దేవుడు నైనా, కళ్ళ వంటిది అంటున్నావు ప్రభా, నీడ వంటిది అంటున్నావు యేసయ్య, అడివి పువ్వు వంటిది అని సెలవిస్తున్నావు యేసయ్య, త్రాసు మీద ఉన్న ధూళి వంటిది అని సెలవిస్తుంది ప్రభా నీ వాక్యము యేసయ్య, ఆవిరి వంటిది అంటుంది ప్రభా. ఇలాంటి జీవితం కొరకు ప్రభా, ఇలాంటి జీవితం కొరకు ప్రభా మా జీవితంలో ప్రభా మేము ప్రభా ఈ లోకంలోనైనా ఏ విధంగా మా యొక్క దినములను మేము గడుపుకొంచున్నాం అనేది ప్రభా మీరు ఎరిగి ఉన్న వారై ఉంటున్నారు యేసయ్య. రక్షించబడిన మేము ప్రభా వాక్యము మాలో ఫలభరితము చేయండి ప్రభా. వాక్యానుసారంగా మేము జీవించుటకు మీ కృప దయచేయండి నాయన. వట్టి ఊపిరిమైన మేము ప్రభా మా దినమును ఉన్నప్పుడే ప్రభా, మా సమయం ఉన్నప్పుడే ప్రభా మీ సన్నిధానంలో మీ కొరకు ప్రభా పని చేయుటకు నీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. నశించుచున్న ఆత్మలను వెతికి రక్షించేటువంటి భారంను బాధ్యతను ప్రభా మీరు మాకు అనుగ్రహించమని బ్రతిమాలు కొంచున్నాను. రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రభా, రక్షణ సువార్తను చేత పట్టుకొని ప్రభా మేము ప్రయాణించుటకు మీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. దేవా, నీ సన్నిధానంలో ఈ దినము సజీవులుగా నిలుచుండి ఉండవచ్చు ప్రభా. రేపేం సంభవిస్తుందో మాకు తెలియదు ప్రభా. మా జీవము వట్టి ఊపిరి వంటిదని నీ వాక్యము బోధిస్తుంది కనుక ప్రభా సమయం ఉండగానే ప్రభా ఇదే శుభదినం అనుకొని ప్రభా, ఇదే రక్షణ దినం అనుకొని ప్రభా అయా మేము రక్షణ పొంది అనేకులను ప్రభా రక్షించేటువంటి అయా మీ మార్గంలో మేము జీవించుటకు నైనా మీ కృప మాకు దయచేయమని మమ్మల్ని అందరినీ కూడా నీ హస్తములకు అప్పగించుకొంచు మా ప్రభును ప్రియకమునైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.